Siddipet జిల్లా హుస్నాబాద్ మండలం కిషన్ నగర్లో మిర్జాపూర్ రైతులు రాస్తారోకో చేపట్టారు. గౌరెల్లి ప్రాజెక్టు కాలువలు తమ భూముల నుండి పోవద్దని నిరసన తెలిపారు. ఉన్న భూములు కాలువల కింద పోతే తాము ఎలా బతకాలని వాపోయారు. కష్టపడి సంపాదించుకున్న భూముల్ని వదులుకోబోమని, అవసరమైతే ప్రాణ త్యాగాలను చేసుకుంటామన్నారు. చివరకు అధికారులు నచ్చజెప్పడంతో ఆందోళన విరమించారు.
రావాలి రావాలి, పోవద్దు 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 పోవద్దు. రైతుకే రైతుకే రైతుకే. రావాలి రావాలి, పోవద్దు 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 పోవద్దు, రావాలి రావాలి.
భూమి పోయినప్పుడు మేమేం చేసి బతకాలి సార్? ఆ నీళ్ళేం
ఆటో సార్ లేరు, ఎవరు లేకుండా మమ్మల్ని ఎందుకు రమ్మన్నారు సార్?
ఈ భూమి అని ఊరి ఊరికి పోయి గవర్నమెంట్ ఎందుకు తిరిగి పట్టలు తీసుకుపోయడానికి వంగరాపల్లె మీదకి పోయే కాలువకు పెద్ద పెద్దలు పోయి ఈ పెద్ద పెద్ద కాపలు పోయి అటు నుంచి మన కేశవరం నుంచి తిప్పిరు. వడ్డెకల్ నుంచి వచ్చే వంగరాపల్లె మీదకి పోయే కాలువకు మా గరీబాల్లో ఇల్లు ముంచేందుకు పెద్ద పెద్దలు పోయి పెద్దలు కలిపారు. మేము ఎట్లా బతకాలి? ఉన్న భూమి పోయినాక నాకు కాలువ ఎందుకు, నీళ్ళు ఎందుకు? నీళ్ళు వద్దు, కాలువ వద్దు మాకు. 2 ఎకరాల భూమి ఎంత పోతుంది? తల్లి 10 మంది మేము సత్తం ఏమరా రాని కలెక్టర్ రావాలి. ఎండ్రి పోస్తే చచ్చిపోతా. ఆ కాలువ లేవుటా 10 ఎకరాలు నా 2 ఎకరాల భూమి ఇప్పించాలి. కలెక్టర్ ఇప్పిస్తాడా, ఏమరా ఇప్పిస్తాడా? భూమి పోయినాక నా నీళ్ళు ఎందుకు నాకు? ఎవరు నేను భూమి ఇవ్వలే. నేను కష్టపడి సంపాదించుకున్నా, కట్టెలు మోసి సంపాదించుకున్నా.